బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశాన్ని కేంద్రంపై నెట్టేసి పబ్బం గడుపుకోవటానికి సీఎం రేవంత్ రెడ్డి యత్నిస్తున్నారని BJP మండిపడింది. ప్రధాని మోదీ అనుమతి తీసుకునే రిజర్వేషన్లు పెంచుతామని కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టారా అని కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రశ్నించారు. డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేసి రిజర్వేషన్లు అమలు చేసే అవకాశం రాష్ట్రానికి ఉందన్నారు. బడుగు బలహీన వర్గాల్లో ముస్లింలకు చేర్చి కాంగ్రెస్ సర్కార్ బీసీల పొట్టకొడుతోందని ఆరోపించారు. కాంగ్రెస్ తెచ్చిన నలభై రెండు శాతం రిజర్వేషన్ల బిల్లులో పది శాతం ముస్లింలకే దక్కుతుందన్నారు. బీసీలకు అదనంగా దక్కేది ఐదు శాతం మాత్రమేనని, ముస్లింల కోసమే కాంగ్రెస్ బీసీ రిజర్వేషన్లు పెంచినట్లు కనిపిస్తోందని దుయ్యబట్టారు. మతపరమైన రిజర్వేషన్లకు BJP వ్యతిరేకమని తాము అసెంబ్లీ సమావేశాల్లో స్పష్టం చేశామని, కాంగ్రెస్ ప్రభుత్వం ఆ విషయాన్ని పట్టించుకోక ఇప్పుడు జంతర్ మంతర్లో అబద్దాలు వల్లవేస్తోందని ఆ పార్టీ ఎమ్మెల్యేలు మండిపడ్డారు.
తెలంగాణ రాష్ట్ర శాసనసభలో బీసీ బిల్లు పెట్టినప్పుడు భారతీయ జనతా పార్టీ స్పష్టంగా చెప్పినాం, ముస్లింలు లేనటువంటి బీసీ రిజర్వేషన్లు ఇస్తున్నామని మీరు స్పష్టంగా చెప్పండి అని భారతీయ జనతా పార్టీ పక్షాన స్పష్టంగా మేము ఉత్తరం ఇచ్చినాం. ప్రభుత్వం చెప్పింది ఆ రోజు మేము తర్వాత ప్రకటన చేస్తామని అన్నాం, కానీ తర్వాత వాళ్ళు ప్రకటన చెయ్యలేదు. ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు, భారతీయ జనతా పార్టీ అక్కడ మద్దతు ఇచ్చింది, ఇక్కడ వ్యతిరేకిస్తున్నది అని. ఎక్కడ వ్యతిరేకించినాం, ఎక్కడ మద్దతు ఇచ్చినాం? నిజంగానే మీరు ఇవ్వాలనుకుంటే, మీకు చిత్తశుద్ధి ఉంటే ముస్లింలు లేనటువంటి బీసీల రిజర్వేషన్లు కావాలని చెప్పినాం. ఈరోజు కులాల రిజర్వేషన్లే సామాజిక అంశం మీద వస్తాయి. ఈరోజు ముస్లింలలో కులం అనేదే లేదు. కులం అనే లేనటువంటి ముస్లింలకు బీసీ రిజర్వేషన్లు ఏ రకంగా వర్తిస్తాయి? దీని మీద రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలా?